Welcome to Hygiene Aqua YouTube channel. ఈరోజు వీడియోలో వెనామీ కల్చర్లో check tray and feed management గురించి తెలుసుకుందాం. Check tray and feed మేనేజ్మెంట్ని అనుసరించే విధానం. check tray అనేది రొయ్యల ఆరోగ్యం, పెరుగుదల మరియు వాటి ఫీడ్ను నిర్వహించడానికి ఆక్వాకల్చర్లో ఉపయోగించే ఒక పద్ధతి. కేజీ ఫీడ్కి రెండు గ్రాముల ఫీడ్తో స్టార్ట్ చేసి పది గ్రాముల వరకు వెళ్ళడం మనం చూసాం. ఇలా చేయడం వలన ఎఫ్సిఆర్ని కంట్రోల్ చేస్తూ వచ్చాం. ముఖ్యంగా మనం అనుసరించాల్సిన విధానం, రొయ్య బరువు ఎంత ఉంది, రొయ్య బరువును బట్టి మనం వాడే ఫీడ్ నెంబర్ కరెక్ట్గా ఇస్తున్నామా లేదా అనేది ముందు చూసుకోవాలి. రొయ్యల బరువును బేస్ చేసుకొని మనం ఇచ్చిన check tray ఫీడ్ని బట్టి చెక్ ట్రేలో వచ్చిన ఫీకల్ కలర్లో ఎన్ని ఉన్నాయి అనేది మనం చెక్ చేయాలి. మనం చెక్ ట్రేలో వచ్చే ఫీకల్ కలర్ని బట్టి ఫీడ్ని అడ్జస్ట్మెంట్ చేయాలి. టూ కలర్స్ వస్తున్నాయి అంటే ఫీడ్ తక్కువగా వెళ్తుందని అర్థం. అలాంటి సమయంలో ఒకే కలర్ ఫీకల్ వచ్చే వరకు ఫీడ్ ఎక్కువగా వదలాలి. మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలి అంటే ట్వంటీ కౌంట్ ఉన్నా కానీ టూ కలర్ ఫీకల్స్ వస్తున్నాయి అంటే ఆ సమయంలో కేజీ ఫీడ్కి పది గ్రాములు లేదా పన్నెండు గ్రాములు వేయవలసిన అవసరం లేదు. ఒకే కలర్ వచ్చే వరకు త్రీ గ్రామ్స్ లేదా ఫైవ్ గ్రామ్స్ చొప్పున వేసుకున్నా సరిపోతుంది. ఇలా చెక్ ట్రేని ఫాలో అప్ చేయడం వలన వాటర్ క్వాలిటీ డ్యామేజ్ అవ్వడం, గ్రోత్ స్లోగా ఉండడం, గట్ ఇన్ఫెక్షన్స్ రావడం, ఎఫ్సిఆర్లు డ్యామేజ్ అవ్వడం లాంటి ఇబ్బందులు రావు. దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాల్సిన పాయింట్ ఏంటంటే కౌంట్ని బట్టి కాకుండా చెక్ ట్రేలో వచ్చే ఫీకల్ని బేస్ చేసుకొని గ్రామ్స్ అనేది వేసుకోవాలి. మనకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఏంటంటే ఫేకల్ టూ కలర్స్ ఉన్నాయి కానీ చెక్ ట్రేలో ఫీడ్ ఉంటుంది, అప్పుడు ఎలా ఫాలో అప్ చేయాలి? ఇలాంటి సిచ్యువేషన్ ఉంది అంటే చెరువులో ఇబ్బందులు ఉన్నాయని అర్థం. చెరువు అడుగు భాగం పాడయ్యి ammonia, nitrate, H two S లాంటి గ్యాసెస్ ఉన్నాయని మరియు పీహెచ్, ఆల్కలినిటీ, హార్డ్నెస్లు ఎక్కువగా ఉండటం వలన రొయ్యల యొక్క సెన్సార్ ఆర్గాన్స్ డ్యామేజ్ అవ్వడం వలన స్మెల్ గ్రహించే విధానాన్ని కోల్పోతాయి. అలాంటి సమయాల్లో మట్టి తినడం వలన చెక్ ట్రేలో ఫీడ్ మిగులుతుంది. అప్పుడు ఫీకల్ టూ కలర్స్ ఉండి ఫీడ్ కూడా ఉంటుంది. ఇలాంటి సమయంలో వాటిని సరిచేసుకోవడం వలన check tray మరియు feed management సరిగ్గా ఉంటుంది. ముఖ్యంగా మనం ఫాలో చేయవలసింది, మనం చెక్ ట్రేలో వేసిన ఫీడ్ మొత్తం తినేసాయి అంటే ఫైవ్ పర్సెంట్ ఫీడ్ పెంచుకోవాలి. అదేవిధంగా మనం చెక్ ట్రేలో వేసిన ఫీడ్లో లెస్ దాన్ టెన్ పర్సెంట్ మిగిలి ఉంది అంటే తర్వాత ఫీడ్లో సేమ్ ఫీడ్ వేసుకోవాలి. అదేవిధంగా మనం వేసిన ఫీడ్లో ఫిఫ్టీ పర్సెంట్ మిగిలి ఉంది అంటే మైనస్ థర్టీ పర్సెంట్ ఫీడ్ తగ్గించాలి. ఇలా చెక్ ట్రేని ఫాలో చేయడం వలన ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, కామెంట్, షేర్. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.